I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play
షోతో మెంటలెక్కిస్తున్న heroine, వరుస సినిమాలు చేస్తున్న రాణి క్రేజ్ ఆఫర్స్ కోసం తెలుగులో వరుస సినిమాలు నటిస్తోంది. కానీ ఈ బ్యూటీకి ఇప్పటి వరకు సరైన బ్రేక్ రాలేదు. కానీ అమ్మడి నటనకు తెలుగు ఆడియన్స్ ఫిదా అయ్యారు.
అందం, అభినయంతో పాటు ఇటు గ్లామర్ లిమిట్స్ సైతం క్రాస్ చేస్తోంది. దాదాపు ఏడేళ్లుగా సినీ రంగంలో యాక్టివ్ గా ఉంది. ఇప్పటికీ ఈ బ్యూటీకి సరైన బ్రేక్ రాలేదు. ఇంతకీ తనెవరో తెలుసా? తెలుగులో వరుస సినిమాలతో అలరిస్తుంది ఈ వయ్యారి. సోషల్ మీడియాలో ఆమె ఫోటో షూట్ షేర్ చేసిందంటే చాలు, నెటిజన్స్ ఫిదా అయిపోతుంటారు. ట్రెడిషనల్ అయినా వెస్టర్న్ అయినా ఈ అమ్మడి కట్టిపడేస్తుంది. అద్భుతమైన నటనతో తన పాత్రకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తుంది. ఆమె మరెవరో కాదు, రుహాని శర్మ. ఏడేళ్ల క్రితం చిలాసౌ సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ మూవీలో ముద్దుగుమ్మ యాక్టింగ్ చేసి ఆడియన్స్ ఫిదా అయ్యారు. స్ట్రాంగ్ ఉమెన్ రోల్లో రుహాని ఆకట్టుకుంది. ఆ తర్వాత తెలుగులో మంచి ఆఫర్స్ వచ్చినప్పటికీ ఆ సినిమాలన్నీ పెద్దగా ఆకట్టుకోలేకపోయాయి. నటిగా మంచి మార్కులు కొట్టేసినప్పటికీ ఈ బ్యూటీకి అవకాశాలు రాలేదు. గతేడాది విక్టరీ వెంకటేష్ జోడీగా సైంధవ్ చిత్రంలో నటించింది. తెలుగులో శ్రీరంగ నీతులు, ఆపరేషన్ వ్యాలంటైన్, లవ్ మీ సినిమాలో నటించింది. తెలుగుతో పాటు తమిళం, హిందీ భాషలలోనూ పలు సినిమాలు నటించింది. అవకాశాలు రాకపోయినా ఈ బ్యూటీకి ఇన్స్టాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది.